పత్ని కృష్ణకుమారి గారు, కీర్తిశేషు గుర్రం పెద్దబ్బాయి గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు, వారి కుమారుడు మోహన్ రావు మరియు ధర్మపత్ని మల్లేశ్వరరావు గారు, వీరందరూ కూడా ఈరోజు వారి యొక్క చల్లని మనసుతోటి మానవ సేవే మాధవ సేవ అనే సదుద్దేశంతో చల్లని మజ్జిగ దాతలై ఉన్నారు. వారికి మా సంస్థ తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటూ చల్లని మజ్జిగ చల్లని మజ్జిగ ఈ చలివేంద్రంలో ఉచితంగా అందిస్తున్నారు. ఈ మిట్ట మధ్యాహ్నం వేళ ప్రజల దాహార్తి తీర్చడానికి చల్లని మజ్జిగ చల్లని మజ్జిగ ఈ చలివేంద్రంలో ఉచితంగా అందిస్తున్నారు. ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఇట్లు Mahatma Gandhi welfare society Chirala. Mahatma Gandhi welfare society వారి ఉచిత చలివేంద్రం ఈ మండు వేసవిలో చల్లని మంచినీటితో పాటుగా ఈ మిట్ట మధ్యాహ్నం వేళ చల్లని మజ్జిగ పంపిణీ చల్లని మజ్జిగ పంపిణీ జరుగుతున్నది. ఈరోజు మజ్జిగ దాతలు ఎల్లి నారాయణమూర్తి ధర్మపత్ని లక్ష్మీ నాగవర్ధని గార్ల పెళ్లి రోజు సందర్భంగా త్రిమూర్తి టెక్స్టైల్ షాప్ నెంబర్.